ఎనభై వేల పుస్తకాలు చదివినంటాడు. ఆయన ఎనభై వేల పుస్తకాలు చదివినటువంటి పరిజ్ఞానం ఏంటంటే సమైక్యత దినం. ఏ రకంగా సమైక్యత దినం అవుతుంది? గ్రామాల మీద పడి వేలాది మందిని రజాకారులు హత్య చేస్తే అది సమైక్యత దినమా? ఈరోజు ఊరూరా బురుజులు కట్టుకొని రజాకారులకు వ్యతిరేకంగా ఆ గ్రామాలలో ఉన్నటువంటి ఆడబిడ్డల యొక్క, మాతృమూర్తుల యొక్క ప్రాణాలు మానాలు రక్షించడం కోసం లక్షలాది మంది యువకులు పోరాటాలు చేసి బురుజులు కడితే అది సమైక్యత దినమా? భారత సైన్యము యుద్ధం ప్రకటించి నిజాం సైన్యంతో పోరాటం చేసి ఇక్కడ మూడు జెండల మూడు రంగుల త్రివర్ణ పతాకం, భారత జాతీయ పతాకాన్ని ఈ గడ్డ మీద ఎగరేస్తే అది సమైక్యత దినమా కేసీఆర్? ఇంత మూర్ఖంగా ఈ ప్రభుత్వం ఆలోచన చేయడం అవుతున్నదో వీళ్లకు ఏ మాత్రం తెలంగాణ స్వతంత్ర సమర పోరాటంలో బలిదానమైనటువంటి అమరవీరుల పట్ల వీళ్ళకి ఏ మాత్రం కూడా గౌరవం లేదు, అభిమానం లేదు, వాళ్ళకు నివాళులు అర్పించేటువంటి ధైర్యం లేదు, వాళ్ళకు నివాళులు అర్పించేటువంటి మరి సాహసం లేదు. కాబట్టే ఇది సమైక్యతా దినం అంటున్నారు. సమైక్యత దినం ఏదైతుందో నేను చెప్పాను నిన్న, పరకాలకు వస్తాడా కేసీఆర్, చర్చకు సిద్ధంగా ఉన్న అమరధామం దగ్గర. ఏ రకంగా ఇది సమైక్య దినమైతుందో ముఖ్యమంత్రి పరకాలకు చర్చకు రావాల్సిందిగా నేను సవాల్ చేస్తా ఉన్నాను. ఇంత మూర్ఖంగా మీ ప్రభుత్వం వివరించడం లేదు. ఈయన చెప్పాడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పాడు? మాకు స్వాతంత్ర ఉత్సవాలు జరుపుకునే అధికారం లేదా, మేము ఈ కాంగ్రెస్ పార్టీ నాయకుల కింద, చెప్పుల కింద మరి ఈరోజు అణిగిమణిగి ఉండాలా? ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా, ఈ రోషే ప్రభుత్వాన్ని కూలదోయండి, తిరుగుబాటు చేయండి, మాకు స్వాతంత్ర ఉత్సవాలు జరుపుకునేటువంటి అధికారం లేదా అని చెప్పినటువంటి ఈ వ్యక్తి ఈరోజు తొమ్మిదిన్నర సంవత్సరాలుగా కాంగ్రెస్ రాగానే ఈయన కూడా ఈ విషయాన్ని పక్కన పెట్టి చివరకు కేంద్ర ప్రభుత్వము అధికారపూర్వకంగా ఉత్సవాలు నిర్వహిస్తామంటే ఆదర బాదరగా ప్రగతి భవన్ నుంచో ఫామ్ హౌస్ నుంచో నిద్రలేసి మేము కూడా సమైక్యతా దినమని చెప్పడం ఏదైతున్నదో హాస్యాస్పదం. ఇది సమైక్యతా దినం అనేది హాస్యాస్పదం. ఇంతకంటే ఈ యొక్క శతాబ్దంలో ఇంతకంటే ఇంకో హాస్యాస్పదం ఉండదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.